మనోడు ఇలాగే వెళ్తున్నాడు. అంటే
అలా ANAPARTHI వెళ్తున్నారో మరి ANAPARTHI వస్తున్నారో తెలదు. అలా వీళ్ళందరూ అక్కడ ఉన్నారు. అలా వీళ్ళందరూ ఉన్నారు. నేను వచ్చి
చెప్పేస్తున్నాను చూడు, నీకు వాట్సాప్ పెట్టేస్తుంది.
బాబు బాబు బండి ఆపండి బండి ఆపండి అంటే ఎవరు ఆపుతలేదండి. ఎవరి మటుకు వాళ్ళు స్పీడ్గా వెళ్ళిపోతారు కదా, వెళ్ళిపోతుంటే ఎవరు ఆపలేదండి. అప్పుడు బాబు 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 అని అరుచుకుంటే అప్పుడు ఎవరో అక్కడ ఉన్న వాళ్ళు ఇళ్ళల్లో వాళ్ళు గవ్వ వచ్చి అప్పుడు బాబు బండి తీసేయండి.
మీ బావ వస్తుంది, మీకు పెట్టండి.
బోర్డులు కూడా కాపాడాలేమండి అక్కడ.
అవసరం లేదు నాకు. ఆయన ఏంటంటే వెళ్ళిపోయారు, మీ డాడీ ఉన్నారు. లే ఓకేనా? ఓకే అండి. అలా మీకు పెట్టండి. లోగో ఏబిఎన్ లోగో వస్తుంది రాగానే
ఒకటే కదా బండి మీద, ఒకటే కదా.
నాకు పెట్టండి.
నా పేరు విజయలక్ష్మి అండి, పందలపాకండి మాది. హైదరాబాద్లోని ఒక హాస్టల్లో వంట చేస్తుంటానండి. నేను వెళ్తున్నాను. వెళ్తుంటే మా ఆయన గారు నన్ను బండి మీద తీసుకెళ్తున్నారు, స్కూటీ మీద తీసుకెళ్తుంటే వెళ్ళి దారిలోని కర్పూరం రోడ్లోంచి వెళ్తున్నాము. వెళ్తుంటే కర్పూరం రోడ్డు దాటిన తర్వాత ANAPARTHI కొంచెం దగ్గరలోకి వచ్చేటప్పటికి ఒక బైక్ మీద ఒక అబ్బాయి వచ్చి నల్లబోసులోనే తాడు ఇలా పట్టుకొని లాక్కొని వెళ్ళిపోయాడు.
దగ్గరలో
మమ్మల్ని బైక్ స్కూటీని కాలుతోటి నెట్టేశాడు. నెట్టగానే మేము కాళ్ళలోకి పడిపోయామమ్మా.
పడిపోయామండి. ఇలాగ తాడు, రెండు కాసులు, శతమానాలు, దానికి కాసు శతమానాలు, మూడు కాసులు మొత్తం. నలభై సోమ గోల్డ్గే అవి లాక్కొని వెళ్ళిపోయాడు. మేము కాళ్ళలో పడిపోయాం, ఇద్దరం కాళ్ళలో పడిపోయాం. ఇద్దరమునే దెబ్బలేం తగలలేదు కానండి, ఈ లాగడంలోని ఈ మెళ్ళకి గీరుకున్నాయి.
ఇద్దరు చాలా పడిపోయాను.
వచ్చామండి, పోలీస్ కంప్లైంట్ చేసామండి. వాళ్ళు కూడా చూస్తున్నారు, అవన్నీ రాసుకుంటున్నారు.